Bigg Boss nine Telugu day nineteen సీక్రెట్ రూమ్లో సంజన ఒంటరైపోయా అంటూ ఇమాన్యుల్ ఏడుపులు. చీప్ ట్రిక్ సైకో అంటూ హరీష్ నోటి దూల. బిగ్ బాస్ లేటె లేటెస్ట్ ఎపిసోడ్ రకరకాల మలుపులు తిరుగుతూ అటు ఆడియన్స్కి ఇటు హౌస్మేట్స్కి బుర్ర తిరిగే మజా అయితే ఇచ్చింది. హౌస్లోకి దివ్య నిఖిత వైల్డ్ కార్డ్ ఎంట్రీతో పరిణామాలు ఒక్కసారిగా మారాయి. ఇక దాన్ని తారాస్థాయికి పెంచుతూ మిడ్ వీక్ ఎలిమినేషన్ పేరుతో సంజనాని సీక్రెట్ రూమ్లో పెట్టాడు బిగ్ బాస్. దీంతో టీవీలో అందరి బాగోతాలు చూస్తూ ఒక్కొక్కరి గురించి అదిరిపోయే కామెంట్లు చేసింది సంజన. బిగ్ బాస్ ఆదేశాల మేరకు దివ్య నిఖిత తన దృష్టిలో టాప్ వన్ టు థర్టీన్ ఎవరో చెప్పి ర్యాంకింగ్స్ ఇచ్చింది. ఈ ర్యాంకింగ్స్ ఆధారంగానే టాప్ ఫైవ్లో ఉన్న వాళ్ళకి కెప్టెన్సీ టాస్క్ జరిగింది. అయితే టాప్ ఫైవ్లో ఉన్న సంజన, డీమాన్ ఇప్పటికే కెప్టెన్లు కావడంతో ఆ ప్లేస్లో దివ్యకి, సుమన్ శెట్టికి అవకాశం దక్కింది. దీంతో మొత్తం ఐదుగురు కెప్టెన్సీ టాస్క్లో పోటీ పడ్డారు. వీరిలో ఇమాన్యుల్ గెలిచి హౌస్కి మూడో కెప్టెన్ అయ్యాడు. బిగ్ బాస్ ఆదేశాల మేరకు రెడ్ సీట్ పొందిన సభ్యులు సంజనాను మిడ్ వీక్ ఎలిమినేషన్ చేస్తారు. సంజన వెళ్ళేటప్పుడు ఇమాన్యుల్ చాలా ఏడుస్తాడు. సంజనాని బిగ్ బాస్ సీక్రెట్ రూమ్లో పెడతారు. భరణి గారితో చెప్తారు ఆమె తప్పకుండా వస్తుంది అని.